వీబీ జి రామ్ జి 2025బిల్లును రద్దు చేయాలని వనపర్తి సిఐటియు కార్యాలయంలో శనివారం నాడు తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు ఎస్ అజయ్ అధ్యక్షతన జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో టీఎస్ వ్యకస జిల్లా ప్రధాన కార్యదర్శి మేకల ఆంజనేయులు, సిఐటియు జిల్లా అధ్యక్షులు ఆర్ఎన్ రమేష్, ఐద్వా జిల్లా అధ్యక్షురాలు సాయిలీల, కేవీపీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు బీసన్న, సిఐటియు జిల్లా కోశాధికారి బొబ్బిలి రిక్సన్లు మాట్లాడుతూ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంను మారుస్తూ వీబీ రామ్జీ అనే కొత్త పేరుతో అమలు చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఈ సమావేశం తీర్మానాన్ని ప్రవేశపెట్టగా అందరూ ఏకగ్రీవంగా ఆమోదించారు. ఆనాడు యూపీఏ ప్రభుత్వంకు వామపక్షాలు మద్దతుతో తెచ్చిన ఉపాధి హామీ నేటి కేంద్రంలోని బీజేపీ కుయుక్తులతో నాశనం చేసేందుకు కుట్ర పన్నుతుందని విమర్శించారు. అలాగే కేంద్రం 90%, రాష్ట్రంలో 10%ని నిధులు భరించే విధంగా ఉన్న చట్టంను సవరించి కేంద్రం 60%, రాష్ట్రాలు 40% అని కేంద్రం క్రమేణా ఉపాధి హామీ పథకంను నిర్వీర్యం చేసేందుకే బడ్జెట్ తగ్గిస్తుందని దుయ్యబట్టారు. గతంలో రైతులకు వ్యతిరేకంగా తెచ్చిన నల్ల చట్టాలను నిరసిస్తూ పెద్ద ఎత్తున పోరాటాలు చేయడంతో స్వయంగా ప్రధాని గారే రైతు చట్టాలు రద్దు చేసినట్టు పార్లమెంట్లో ప్రకటన చేశారు. అదే రీతిలో రానున్న రోజుల్లో ఉపాధి పథకం పేరు మార్పు మరియు కేంద్రం బడ్జెట్ తగ్గింపుకు వ్యతిరేకంగా గ్రామ గ్రామాన ఉద్యమాలు నిర్వహించి బీజేపీ మోడల్ వంచుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో టీఎస్ వ్యవసాయ జిల్లా నాయకులు కె శంకర్, నాగేష్, చెన్నమ్మ, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
రాబోయే రోజుల్లో రాష్ట్ర గవర్నమెంట్ ఏమంటారు, ఇప్పుడు మన రాష్ట్రంలో చూడండి, 6 గ్యారంటీలు అని ఇచ్చింది. 6 గ్యారంటీలు 2-3 గ్యారంటీలు తప్ప ఇంకా 3-4 గ్యారంటీలు అమలు అయితే లేవు. 4000 పింఛన్ చేస్తామన్నారు. తర్వాత 18 ఏళ్ళు నిన్న ప్రతి యువతికి చదువుకునే డిగ్రీ చదువుకున్నటువంటి వాళ్ళ స్కూటీ ఇస్తామన్నారు. తర్వాత 2500 మహిళలు స్వయం ఖర్చులకు నెల నెల వారికి ఇస్తామన్నారు. ఇట్లా అనేక హామీలు పెండింగ్. దీనికే బడ్జెట్ లేక కళ్ళ తిప్పలు పడుతుంది. మళ్ళీ అదనంగా ఇది 30% 40% భరించాలి రాష్ట్ర గవర్నమెంట్ అంటే మేము భరించలేమని వాళ్ళ చేతులు ఎత్తేసినటువంటి అవకాశం ఉంది. మనకు సంక్రాంతి తర్వాత ఈ పనులు, కరువు పనులు తీవ్రంగా స్టార్ట్ అవుతుంది. అది కూడా ఏం చేసిందంటే మళ్ళీ అదనంగా మేము 25 రోజులు పెంచినాం కదా అని చెప్పి గవర్నమెంట్ చెప్తున్నారు. 100 రోజుల నుండి 125 రోజులు పెంచినామని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ 25 రోజులు పెంచినట్లనే ఉంది, 40% బడ్జెట్ రాష్ట్రాల మీద నెట్టినట్లనే ఉంది. చేతితోటి ఇచ్చుకుంటూ మళ్ళీ చేతితోటి భారం మోపినట్లనే ఈ వ్యవహారం ఉంది. కాబట్టి ఇది సరైనది కాదని చెప్పి దీన్ని రద్దు చేయాలి ఈ స్కీము. అట్లాగే మహాత్మా గాంధీ అనేటటువంటిది ప్రపంచవ్యాప్తంగా కూడా స్వాతంత్రోద్యమంలో పోరాటం చేసి ఈ దేశానికి స్వాతంత్ర్యం తెచ్చినటువంటి దాంట్లో ప్రముఖ పాత్ర ఉన్నాడు. అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే వామపక్షాలు 64 మంది ఎంపీలు ఉన్నారు కాబట్టి మద్దతు ఇచ్చి మేము ఈ విధంగా అయితేనే మద్దతు ఇస్తామంటే ప్రధానంగా ఈ ఉపాధి హామీ చట్టం ఉండాలని, అట్లాగే సమాచార చట్టం ఉండాలని. గ్రామాల్లో ఇప్పుడు ఏదైనా మనకు సమస్య ఉంది లేదా ఏమన్నా నిధులు పెట్టలేదు, ఎంఆర్ ఆఫీస్లో కానీ ఎంపీడీ ఆఫీస్లో కానీ ఏదైనా సమస్య ఉంది లేకపోతే బడ్జెట్ అవినీతి జరిగిందంటే మనం సమాచార చట్టం కింద ఒక లెటర్ పెడితే ఏమైనా అదే 10 పేజీలు కానీ 20 పేజీలు కానీ ఏం నిధులు వచ్చినా ఎట్లా ఖర్చు అని మనకి ఇచ్చేటటువంటి ఒక హక్కు వజ్రాయుధం లాగా ఉంది. ఈ రెండు చట్టాలు కూడా వామపక్షాల ఒత్తిడితోటి అప్పుడు కాంగ్రెస్ ఉన్నటువంటి యూపీఏకి మద్దతు ఇవ్వడం వల్ల తెచ్చినటువంటి పథకాలను ఈరోజు నీరుగారుస్తున్నారు. గతంలో ఇటువంటివి రైతుల చట్టాలు తెచ్చి చేస్తే నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా అన్ని రాష్ట్రాలు పెద్ద ఎత్తున ఏడాది పాటు ఉద్యమం చేస్తే ఆ చట్టాలు గవర్నర్ ఆమోదం పొందినాక కూడా ప్రజల ఒత్తిడి, రైతుల ఒత్తిడి తేవడంతో ఆ చట్టాలు మేము రద్దు చేసుకుంటున్నామని చెప్పి స్వయాన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారే పార్లమెంట్లో ప్రకటన చేస్తూ అవి రద్దు చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఇది కూడా ఆ తరహా ఉద్యమం చేపడితే తప్ప ప్రభుత్వాలు కదిలే పరిస్థితి లేదు. కాబట్టి మహాత్మా గాంధీ మీద వాళ్ళకి వ్యక్తిగతంగా మరి ఎందుకు అట్లా ఉద్దేశం ఉందా? ఎందుకంటే గాడ్సే అనేటటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ చంపిండు. ఆ గాడ్సే ఒక ఆర్ఎస్ఎస్, బీజేపీ హిందూవాది. మరి అటువంటి వాళ్ళని ప్రోత్సహిస్తూ ఇటువంటి గాంధీలను ఈరోజు ఆ పేరే ఈ భారతదేశంలో ఏముందో అనే ధోరణిలో ఈరోజు బీజేపీ చేయడం సరైనది కాదు. పేరు అనేక మంది లేదంటే అనేక మందిని సలహాలు పెట్టాలి, ఎవరన్నా సలహాలు ఇస్తే పలానా పేరు అని పెట్టవచ్చు తప్ప ఇట్లా వాళ్ళంతకు వాళ్ళు నిర్ణయం చేసుకొని ఆ పేరు తీసేసి రాష్ట్రాల మీద బడ్జెట్ మోపి సెంట్రల్ గవర్నమెంట్ తప్పించుకునే పరిస్థితి చేస్తుంది. అది కూడా పనులు కూడా గతంలో గ్రామ సభ పెట్టి గ్రామ పంచాయతీలో తీర్మానం చేసే పనులు ఉండే, ఇప్పుడు అట్లా లేదు. అక్కడ నుండి ఏ పని పెట్టాలనేది వాళ్ళే అన్ని కలెక్టర్లకు ఒక నివేదిక ఇస్తారట. ఆ జిల్లాలో వాళ్ళు చెప్పిన పనులు మాత్రమే చేయాలి. మనకేముందంటే గ్రామ సభ పెడితే మనకి ఏ రైతుల పొలాల్లో ఏం అవసరం చెట్లు నాటడం, జంగిల్ కటింగ్ అయినా లేదు, జంగిల్ కటింగ్ లేదు. అట్లాగే రైతుల పొలాల్లో ఏదైనా వ్యవహారం మట్టి తెచ్చడము, అట్లాగే కాలువల మురుగు తీసుకోవడం, ఇవన్నీ కూడా తీసేసి కేవలం కొన్నింటికే పరిమితం అవుతున్నారు. కాబట్టి ఈ స్కీమ్ను రాబోయే రోజుల్లో నిర్వీర్యం చేసి పథకాన్ని ఎత్తేసే విధంగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం చేసిన విధానానికి వ్యతిరేకంగా మనం అందరం కూడా దీన్ని నిరసిస్తూ అన్ని మండలాలు, జిల్లాలు, గ్రామ స్థాయి వరకు ఈ విధానం తీసుకుపోవాలని చెప్పి ఈ దాని గురించి మనం అవగాహన పెంచుకోవాలి. ఎవరైనా అడిగితే కూడా మనం వివరణ ఇచ్చే విధంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి ఈ రౌండ్ టేబుల్ సమావేశంకు సిఐటియు అట్లాగే కేవీపీఎస్, ఐద్వా వీళ్ళు కూడా మనకు మద్దతుగా వచ్చింది. కాబట్టి వారందరూ కూడా గౌరవం తెలియజేస్తూ ఇప్పుడు సిఐటియు కేవీపీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు మన బీసాల గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాం.